ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavdgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. మనము ఉదయం పూట 43వ శ్లోకానికి అర్ధసహితంగా తెలుసుకున్నామండి. దాంట్లో భగవంతుడు ఏం చెప్తున్నాడు అంటే, అవిపశ్చితులు మనస్సు నిండా కోరికలతోనే ఉంటారు. వాళ్ళకు స్వర్గం నందే ఆసక్తి ఉంటుంది కానీ ఈ వేరే వాటి మీద ఉండదు. వాళ్ళు ఎంతటి పండితులైనప్పటికీ వాళ్ళు ఎప్పుడూ స్వర్గ భావన గురించే మాట్లాడతారు, పొందే ఫలితాలను గురించే చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయి అంటే అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటాయన్నమాట. కాబట్టి వినేవాళ్ళు పాపం సామాన్య జనులు కూడా ఆ విధంగా ఆకర్షితులయ్యి వాళ్ళు వాళ్ళకి లోబడి పనులు చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఎట్లుంటుంది అంటే స్వర్గమే వారికి పరమ పురుషార్థం. మనకి 4 పురుషార్థాలు ఉన్నాయి కదా, ఆ 4 పురుషార్థాలలో వీళ్ళకి కావలసిన పురుషార్థం ఏంటిది అంటే స్వర్గాన్ని పొందడం, మోక్షం కాదు. ఈ విధంగా ధర్మార్థ కామ మోక్షాలలో కామం కావాలి, వాళ్ళకి అర్థం కావాలి, మరి స్వర్గాన్ని పొందాలనుకుంటారు. అంతే. ఎప్పుడు కూడా దాని గురించే ఆలోచిస్తారు, దాని గురించే మాట్లాడతారు. అవే కోరికలు మళ్ళీ మళ్ళీ మనసులో తిరుగుతూనే ఉంటాయన్నమాట. ఎప్పటికీ ఓటి కాగానే ఓటి చంచలమైన బుద్ధి. వీళ్ళకి ఏమంటున్నారు, వ్యవసాయాత్మిక బుద్ధి అంటే నిశ్చయమైన బుద్ధి ఉండదు. వ్యవసాయాత్మికమైన బుద్ధి ఎందుకు ఉండదు అంటే కోరికలు అనేవి వాటికి అంతమే ఉండదు. కోరుకునేవాడు ఎప్పటికీ నిరంతరం కోరుకుంటూనే ఉంటాడు. ఒకటి తీరితే ఇంకోటి, ఇంకోటి తీరితే ఇంకోటి. పెళ్ళి కావాలి, పెళ్ళి కాగానే పిల్లలు కావాలి, పిల్లలు అయినప్పుడు డబ్బులు కావాలి, ఎక్కడెక్కడో విహరించాలి, తిరగాలి, ఆనందపడాలి, సుఖపడాలి, ఏవో అది చేయాలి ఇది చేయాలి అని ఎప్పటికీ ఏదో ఒకటి మైండ్ తొలుస్తూ ఉంటుంది. దానికి తగినట్టు వీళ్ళు కర్మలు చేసుకుంటూ పోతూ ఉంటారు. మరి దానికి తగినట్టు డబ్బు సంపాదించాలి అని విపరీతమైన పనులు, దానికి కోసము ఎటువంటి పనులు చేయాలి అంటే ఒకటి కావాలి, ఒక కోరిక నెరవేరాలి అన్నప్పుడు దానికి కావలసిన వాటన్నిటి కోసము ప్రయత్నం చేయాల్సిందే కదా. ఇప్పుడు మనము శ్రీరంగం వెళ్ళాలి అనుకుంటే శ్రీరంగం వెళ్ళడానికి డబ్బులు కావాలి, దానికి వేసుకోవడానికి బట్టలు కావాలి, వెళ్ళడానికి వాహనం కావాలి, మళ్ళీ అక్కడ ఏమేం చూడాలి ఏమేంటి అనేది తెలుసుకోవాలి.
ఇవన్నీ ఉంటాయి కదా. దాంతో ఎవరెవరు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, అక్కడ ఎక్కడ ఆగాలి, ఏం తినాలి అంటే మనకు పొద్దున్న దాకా ఏంటి మన కంఫర్ట్ కోసమే మనం పనులు చేస్తుంటాము, మనం అదే ఆనందం అనుకుంటూ ఉంటాం. కానీ దీనివల్ల ఎప్పటికీ కూడా వాళ్ళకి ఏదో స్వల్పమైన పుణ్యం కలిగినా కూడా, వాళ్ళు స్వర్గానికి వెళ్ళినా కూడా ఏమవుతుంది, ఆ పుణ్యఫలము ప్రాప్తించింది క్షీణించగానే మళ్ళీ భూమి మీద వచ్చి అవతరించవలసిందే. మరి ఎప్పుడు వచ్చినప్పుడల్లా మనము ఇప్పుడు కొంత పుణ్యం చేసుకొని మానవ జన్మ వచ్చింది, ఒక మంచి అంటే ఆర్థికంగా మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు, పండిత కుటుంబంలో మనం జన్మించాము, సంస్కారవంతమైన కుటుంబంలో జన్మించినప్పుడు ఆ జన్మ తీసుకున్న విధానంలో వాళ్ళకి కొంత ఆ వంశానుగతంగా వచ్చే కంఫర్ట్ అనేది ఉంటుంది, సౌకర్యాలు సుఖాలు ఉంటాయి. అయితే వాటిని ఉపయోగించుకొని దాన్ని పెంచుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేయాలి. కానీ దాన్ని ఉపయోగించుకొని వీళ్ళు అల్పమైన కోరికలకు వాళ్ళ కోరుకుని వాటిని అనుభవిస్తూ జీవితాన్ని కాలాన్ని వ్యర్థం చేసిండ్రు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వీళ్ళ పుణ్యం అనేది పడిపోతుంది. పడిపోయి మరి ఇంకా అధ్వాన్నమైన స్థితిలో ఉన్న కుటుంబంలో జన్మించే ఒక అవసరం పడుతుంది. అప్పుడు మరి ఉన్నతంగా ఏ విధంగా ఉండగలుగుతారు అంటే, మనను మనం ఉద్ధరించుకోవాలి అంటే, ఇంకా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అంటే మనం కోరికలను నియంత్రించుకొని భగవంతుడి మీద. ఇప్పుడు చూడండి, మనము మన కోరికలు ఇప్పుడు నీకు ఎంత కావాలి అని అడుగుతారు. ఇప్పుడు ఒకసారట ఏమైంది, ఒక అతను తపస్సు చేసిండు, భగవంతుడు వచ్చాడు. వచ్చి ఏం కావాలి అంటే నాకు భూమి కావాలి. భూమి ఎంత కావాలి నీకు అని అడిగిండు. అడిగితే నీ ఇష్టం ఉన్నంత తీసుకో అని చెప్తారు. ఎంత కావాలి అంటే చెప్పగలిగే పరిస్థితి కూడా ఉండాలి కదా మనకు. ఇక్కడి నుంచి ఇంత, మనకు అనంతమైనది కోరికలు ఉంటాయి కాబట్టి అనంతంగా కావాలని కోరుకుంటాం. అయ్యో ఇప్పుడు అడిగేసింది అనుకో, 200 గజాలంటే 200 ఇచ్చేస్తాడు, 300 గజాలంటే 300 ఇచ్చేస్తాడు. అనంతంగా కావాలంటే మనం ఏం చెప్పొద్దు అనుకుంటాడు. అనుకోని కోరికనే కదా అది కూడా మరి. అయితే అనుకోని సరే మరి నీకు ఎంత కావాలంటే ఈ రోజు నుంచి, దానికి కూడా లిమిట్ ఉంటుంది కదా, నువ్వు ఎంత పుణ్యం చేసుకున్నావో దాన్ని బట్టే నీకు లభిస్తుంది కదా. అయితే భగవంతుడు ఏం చెప్తాడు, నువ్వు ఈ రోజు నుంచి నువ్వు పరిగెత్తు, పరిగెత్తి ఎంత దూరం పరిగెత్తి తిరిగి వస్తావో మళ్ళీ తిరిగిరా, నువ్వు ఎంత దూరం పరిగెత్తినావో అదంతా నీదైపోతుంది అని చెప్తాడు.
అయితే ఈయన పరిగెత్తుతూ ఉంటాడు. ఇక ఆ టైం నుంచి స్టార్ట్ తెల్లారే వరకు పరిగెత్తి బాగా దూరం పోయిన తర్వాత అలసిపోతూ ఉంటాడు. కానీ ఆయనకి ఏమనిపిస్తుంది అంటే ఇంకా కొంచెం దూరం పోయినాక వెనక్కి పోదాం. ఇప్పుడు మనం ఎంత ముందుకు వెళ్తామో అంత వెనక్కి రావాలానికి టైం పట్టదానండి. అది వివేకం అంటారు అనమాట. ఇక్కడ ఏమంటారు మరి, కోరికలు ఎలా ఉంటాయి అని అంటే అవిపశ్చితులకు అంటే వివేకము లేనివారు. ఇప్పుడు ఈయనకు వివేకం ఉంటే ఈయన ఏం చేయాలి? ఎంతో కొంత దూరం పోయిన తర్వాత మళ్ళీ వెనక్కి రావాలి, వచ్చి దాన్ని సొంతం చేసుకోవాలి. కానీ ఈయనకి ఏముంటుంది, ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని చెప్పేసి తెల్లారే వరకు కూడా ముందుకే వెళ్ళిపోతున్నాడు. ఇంకా వెనక్కి ఎప్పుడు వస్తాడండి? రాలేడు కదా. వెనక్కి వచ్చినప్పుడే కదా ఈయనకు సొంతం అవుతుంది. అదే వివేకాన్ని కోల్పోతారు. ఇట్లా కోరికలు ఉన్నవాళ్ళు, కోరికలకు అంతం లేదు. మనం ఎప్పుడైతే కోరికలకు అంతం ఉంటుందో, మనకి ఇది వచ్చింది మనం సంతృప్తి చెందాము అంటే అప్పుడు మనకు జ్ఞానవంతులం అవుతాం. మన జ్ఞానం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అదే ఇక్కడ చెప్తూ ఉన్నాడు భగవంతుడు, నీకు ఇంత వచ్చిందా. ఇప్పుడు ఆనందం అనేది ఎక్కడ ఉంటుందండి? వర్షం పడితే చూస్తే ఆనందం, దానికి నువ్వేం పైసలు ఖర్చు పెట్టే అవసరం లేదు. ఒక చెట్టు చల్ల గాలి వస్తే ఆనందపడతావు, దానికైనా పైసలు పెడుతున్నావు అండి నువ్వు? ఏం పైసలు అవసరం లేదు. చల్లగా ఇప్పుడు ఇంద్ర భవనం లాంటి ఇల్లు ఏసీ ఇన్ని ఉన్నా కూడా మనం ఎప్పుడన్నా బయటకు వెళ్ళి అలా చెట్టు కింద కూర్చున్నాం అనుకోండి, మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ 100 మంది ఉన్నా కానీ మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏమనుకుంటాం, ఏకాంతంగా ఉండి మెత్తని పరుపులు వేసుకొని ఏసీలు పెట్టుకొని పన్నా కూడా మనకు లోపల ఏదో వెళ్తి ఏదో అసంతృప్తి, నిద్ర పట్టదు, అటు తిరిగి ఇటు తిరిగి అవస్థ పడతాం. కానీ అదే చెట్టు కింద పాపం పని చేసుకొని ఓ డబ్బాలో ఇంత అన్నం తెచ్చుకొని అక్కడ కూర్చొని తిని అదే వేప చెట్టు కింద గద్దె మీద నిద్రపోతూ ఉంటాడండి. ఎంత ఆనందంగా నిద్రపోతాడండి వాడికి. మరి వాడికి ఆనందం రావడానికి డబ్బులు అవసరం ఉన్నాయా అంటే మనకు డబ్బులు అవసరం లేనివి ఎన్నో ఉంటాయి పొందడానికి, కానీ మనకు అవి ఇష్టం లేదు. వాటిని నిజమైన స్వచ్ఛమైన వాటిని ప్రకృతి సిద్ధంగా మనకు లభించే ఆనందాన్ని మనము వద్దు అనుకుని ఈ కృత్రిమమైన వేష భాషలు, కృత్రిమమైన వాటితోని ఆనందాన్ని పొందాలి అని కోరుకుంటూ మనమే కష్టపడుతున్నాం. అదే భగవంతుడు చెప్తున్నాడు, ఇక్కడ మీకు అన్నీ ఇచ్చానురా, ఇవన్నీ ఉపయోగించుకో, చక్కగా నీళ్లు తాగు, నదులు ఉన్నాయి, నీళ్లు, గాలి పీల్చుకో, మంచిగా చెట్ల నీడ ఉంది, దానితో ఇల్లు కట్టుకో, ఉండు, నీకేం అవస్థ లేదు. చెట్లకు ఆహార పదార్థాలు ఇస్తున్నాడు, వాటిని తిను, నీకు అందినంతలో తిను, ఉండు, ఆనందంగా జీవించు. ఇవి ఇచ్చినందుకు కృతజ్ఞతాభావంగా నాకు భగవంతుడు ఇచ్చాడు అని గుర్తుపెట్టుకో నువ్వు అని చెప్తూ ఉన్నాడు. కానీ వీళ్ళకి ఎట్లుంటుంది? ఇప్పుడు నువ్వు వెండి కంచంలో అన్నం తిన్నావు, బంగారు కంచంలో అన్నం తిన్నా, నువ్వు తినే అన్నమే నీ కడుపులోకి పోతుంది, కానీ ఆ వెండి పోదు, బంగారం పోదు. పోతుందానండి? పోదు. మరి భగవంతుడు చెప్పేది అదే కదా, నువ్వు తినే అన్నం ఇంపార్టెంట్, అంతేగాని నువ్వు పొందే ఆనందం ఇంపార్టెంట్. అంతేగాని నువ్వు ఆనందం లేని జీవితము ఇంత గడుపుతున్నాం. చూస్తూ ఉంటామండి మనము, సూటు బూట్లు వేసుకొని కార్లల్లో దిగుతుంటా ఓ హా ఓ అని వస్తూ ఉంటారు. కానీ అటువంటి వాళ్ళు నిజంగా ఆనందాన్ని పొందుతున్నారు అంటారా? మీకు కూడా ఏమైనా డౌట్లు ఉంటాయా అట్లా చెప్పండి. మీకు కూడా ఏమన్నా పోతూ ఉంటారండి, మనం బస్సులలో కూడా చూస్తూ ఉంటాము, ఎక్కడెక్కడికో పోయి ఏదో చూద్దాం అనుకొని పోతూ ఉంటారు. ఎక్కడో రామోజీ ఫిల్మ్ సిటీ, లేకపోతే ఏదో అక్కడ కాశీ, గయా, అటు పోదాం ఇటు పోదాం. ఎటు పోయినా కూడా మీరు మీ మైండ్లో ఆనందం లేకుండా మీ భార్య పిల్లలు పక్కన ఉంటే వాళ్ళని తిట్టుకుంటూ, వాళ్ళు ఏడ్చుకుంటూ, అవస్థలు పడుకుంటూ మీరు అక్కడికి పోతున్నారు. కానీ మీరు సంపూర్ణమైన ఆనందాన్ని పొందగలుగుతున్నారా? ఆ కాశీ విశ్వనాథుణ్ణి భక్తితో నమస్కరించుకోగలిగినరా ఆ పోయిన నిమిషంలో? అది ఇంపార్టెంట్. అది చెప్తున్నాడు భగవంతుడు. దాని మీద మనకు లేదు. ఈ పోవడము రావడము మధ్యలో ఏం తిన్నాము, ఏం కొనుక్కున్నాము, ఏ చీర కొన్నాము, ఏ చీర కట్టుకున్నాము, ఎక్కడ ఏం తిన్నాము, ఎవరెవరు ముచ్చట పెట్టారు, ఎవరు మాట్లాడారు. మనం తిరుపతి పోతున్నా అంతేనండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి ఆలోచన లేదు, అక్కడ అలవేలు మంగ గురించి ఆలోచనలు ఉండవు, అక్కడ వైభవం గురించి మనం మాట్లాడము, కనీసం ఒక పాట పాడుకోము, భజన చెయ్యము, ఏమీ లేదు. కానీ పోయేటప్పుడు ఆ రైల్లో కూర్చొనో లేకుంటే బస్సులోనో పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఏం తిందాము, అప్పుడు ఛాయ్ తాగుదామా, టిఫిన్ తిందామా, ఏ టైంకు ఏది కావాలి, మళ్ళీ ఇదే గొడవ. అక్కడ పోయినా కూడా మనకి ఇదే గొడవ ఉంది, కానీ వేరే కొత్త గొడవ ఏం లేదు కదా.
ఇదే చెప్తూ ఉన్నాడు. అపవిష్చుడు ఏం చేస్తారు వీళ్ళు అంటే అవిపశ్చితులు, వీళ్ళు అవివేకులు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు, వేదాలు తెలుసు అంటారు, పురాణాలు తెలుసు, ఏ కథ అంటే ఆ కథ చెప్పేస్తారు, అన్నీ చెప్తారు. కానీ అక్కడికి వచ్చినప్పటికి మాత్రము మళ్ళీ వాటినే కోరుకుంటారు కానీ దాని లోపల ఉన్న అంతరార్థాన్ని గ్రహించరు వాళ్ళు. ఇప్పుడు రాజభవనం ఉందండి, రాజభవనం ముందరనే ఉంటారు, లోపలికి వెళ్ళి చూసి ఆనందించరు అనమాట. అట్లా వేద సారాన్ని వాళ్ళు ఉపయోగించుకోరు అని చెప్తూ మరి ఈ శ్లోకం కూడా అదే పద్ధతిలో చెప్తూ ఉన్నారు. ఏమంటే 44వ శ్లోకము, భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే. భోగైశ్వర్యాల గురించే ఉంటుంది వాళ్ళకు. భోగము అంటే అనుభవించాలి, ఐశ్వర్యం నందు ఆసక్తులై ఉంటారు. ఎప్పుడు అవే చింతన, అదే ఆలోచన, ఈ చీర బాగుందా, ఆ చీర బాగుందా, ఈ గొలుసు బాగుందా అని ఇవే. మరి ఇంకా మాటలు ఎలా ఉంటాయి అంటే తీయని పుష్పిత వాక్కులు అట. అంటే శుతి మెత్తగా అందంగా అందమైన పుష్పాలను చూస్తే మనకు ఆనందం కలుగుతుంది అన్నట్టు వీళ్ళ మాటలు తీయగా మాట్లాడతారట. మరి అటువంటి వాళ్ళ మాటలు విని ఆకర్షితులవుతారు. మనం చెప్పుకునే కథనే ఇప్పుడు నిన్న చెప్పింది అదే, ఇవాళ పొద్దున చెప్పుకున్నది అదే. ఇప్పుడు మనకి యూట్యూబ్లలో నడుస్తున్నాయి, ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్నాయి ఇట్లాంటివి. చక్కగా కూర్చొని మంచి రెడీ అయ్యి వాళ్ళు చెప్పే మాటలు విని మోసపోయే వాళ్ళు మోసపోతూనే ఉన్నారు. లవోదివో అరుస్తూ ఉన్నారు, కొంతమంది సహాయం చేస్తూ ఉన్నారు వాళ్ళను కాపాడడానికి. అంటే ఎక్కడికో వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడు సోషల్ మీడియాలోనే జరుగుతున్నాయి ఇట్లాంటివి అన్నమాట. మరి ఇంకా ఎన్నో రకాలు ఇన్స్టాగ్రామ్లలో పెళ్ళిళ్ళు అయిపోతూ ఉన్నాయి. అంటే ఆకర్షణే కదా అదంతా, ఆకర్షణ వల్లనే ఆకర్షితులై కొందరు బుద్ధిని జార విడుచుకుంటున్నారు, బుద్ధి లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు, మంచి వాళ్ళు చెడిపోతూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళ మాటలు విని వాళ్ళు అందంగా చెప్పడం. ఇంతకుముందు ఫోన్లల్లో అంటే మనుషులు కనబడరు, మరి ఇప్పుడు వీడియోలు కదా, వీడియోలల్లో కూర్చొని వీళ్ళు చెప్తూనే ఉంటారు. వాళ్ళు చెప్పే అన్ని విని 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 వీళ్ళు ఆకర్షితులయ్యి వాళ్ళ ఆ బుట్టలో పడిపోతున్నారు. అలాంటి వారి అంతఃకరణంలో నిశ్చయ బుద్ధి నిలువదు. వ్యవసాయాత్మిక బుద్ధి అంటే నిశ్చయమైన బుద్ధి ఎలా ఉంటుంది వాళ్ళకి? ఇక ఉండదు. అంటే ఒకదాని వెనుక ఒకటి, ఒకదాని వెనుక ఒకటి వీటి గురించే ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏముంటుంది? సంకల్ప సల్లాపాల చేత వివేకము పోగొట్టుకుంటారు. అన్ని పిచ్చి పిచ్చి జోకులు వేసుకుంటూ అది వేసుకుంటూ వాళ్ళు చాలా గొప్పగా ఆనందిస్తున్నాం అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ మీద వాళ్ళు జోకులు వేసుకుంటూ ఉంటారు. సరస సల్లాపాలు చేస్తే ఆహా మాదే కదా జీవితం అంటే అని అనుకుంటూ కర్తవ్యం ఏంటి, భోగమే నా కర్తవ్యం, ఈ జీవితం ఒకటే. కొంతమంది చెప్తుంటారండి, మానవ జీవితం ఒకటేసారి వచ్చింది, ఈ జీవితం అయిపోయేలోపు మనం అనుభవించాలి ఉన్నది, భోగమే నా కర్తవ్యం, ఐశ్వర్యంను సాధించడమే నా పని, డబ్బు సంపాదించాలి, అనుభవించాలి, ఆనందం, కార్లలో తిరగాలి, చక్కగా మంచి బట్టలు వేసుకోవాలి, ఆభరణాలు పెట్టుకోవాలి, అందరితోని నవ్వుకుంటూ తిరుగుతూ మాట్లాడుతూ ఉండాలి, ఇదే అని అనుకోని అవిపశ్చితుల బుద్ధి అందు ఇట్లాంటి విషయాలు ఉంటాయి. మరి సాంఖ్యులకు యోగులకు ఏముంటాయి అంటే వాళ్లకు వ్యవసాయాత్మిక బుద్ధి ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు జ్ఞానులు, జ్ఞానం కలిగిన వాళ్ళు. సాంఖ్యులు అంటే ఆత్మ జ్ఞానం కలిగిన వాళ్ళు, యోగులు అంటే కర్మయోగులు. కర్మలు చేస్తారు కానీ ఫలితాన్ని ఆశించకుండా చేసేవాళ్ళు కూడా మోక్ష ప్రాప్తి కోసము వాళ్ళు ఆశపడతారు, ఆసక్తి కలిగి ఉంటారు. మరి ఇట్లా మరి వీళ్ళు ఎందుకు ఇలా ఉంటారు? యోగ బుద్ధి అనే కారణమే లేదు వాళ్ళకి. యోగ బుద్ధి అంటే వాటి అందే ఆసక్తి ఉన్నది, కానీ జ్ఞానము ఇది కాదు, ఇది ఆనందం కాదు, నేను నా కర్తవ్యాన్ని నా ధర్మాన్ని ఆచరిస్తా, ఇప్పుడు ఏదో నా సుఖం కోసం చేసేది సరి అయినది కాదు అనే ధ్యాసనే లేదు, ఆ బుద్ధే లేదు వాళ్లకు. మరి ఆ బుద్ధే లేనప్పుడు వాళ్ళకు ఏ విధంగా మోక్షం కలుగుతుంది? ఏ విధంగా వాళ్ళకు నిశ్చలంగా ఉంటారు? ఉండలేరు. అదే కారణము అని చెప్తున్నారు ఇక్కడ. మరి వాళ్ళకి మోక్షము లభించదు. ఎందుకు అంటే భోగవాసన అంతఃకరణంలో చేరిపోయింది. వాళ్ళ మొత్తము నిద్రలోంచి లేపినా కూడా వాళ్ళు అదే దాని మీద ఉంటారు. కొంతమంది చూడండి, వాళ్ళకి ఎప్పుడు కాన్షియస్ ఉంటుంది, నిద్రలోంచి లేచినా వాళ్ళ మొహం అందంగా ఉందా, మా బట్టలు అందంగా ఉన్నాయా అనే ధ్యాస ఉంటుంది. మళ్ళీ ఎక్కడ కలలో వచ్చిన విషయాన్నైనా కూడా వాళ్ళు సహించలేరు వేరే రకంగా ఉంటే. అంటే అంత కాన్షియస్ వాళ్ళ శరీరం మీద, వాళ్ళ సౌకర్యాల మీద, వాళ్ళ సంపాదన మీద అట్లా ఉంటారనమాట. అట్లాంటప్పుడు వాళ్ళకి ఎక్కడ కూడా వాళ్ళ శరీరంలో ఒక అణు అణువున నిండిపోయింది ఇవే కోరికలు. మరి ఇంకా అప్పుడు వాళ్ళకి యోగ బుద్ధి ఎలా వస్తుంది? ఇప్పుడు ఏదైనా కొంచెము ఖాళీ ఉంటేనే కదా వస్తువు. మనకు తెలుసు, నీళ్ళు నిండా ఉన్నప్పుడు అందులోకి గాలి కూడా పోలేదు కదా. ఖాళీ ఉంటేనే కదా ఏదైనా ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మొత్తం నిండిపోయింది, అంతఃకరణ శుద్ధి లేదు. అందుకే చెప్తూ ఉంటారు, ధ్యానం చేయండి, నెగటివ్ పోవాలి, నెగటివ్ పోవాలంటే ఇదే నెగటివ్. మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మరి అన్ని చెత్త అన్నీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఇవే వేసుకుంటున్నాం మనము. ఇప్పుడు మనది ఒక పట్టు చీర ఉందండి, అడుగున పడిపోయింది, దాని మీద రోజు బట్టలు వేసేసినాం, ఇక అది కనబడనే కనబడదు. ఇప్పుడు ఆ పట్టు చీర రావాలి అంటే దాని మీద వేసిన బట్టలన్నీ ఒకటి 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 తొలగిపోవాలి, తొలగిపోతేనే అది బయటకు వస్తుంది. కాబట్టి అట్లా మన ఆలోచనలు మనను ముంచేసినాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎలా మోక్షం పొందుతారు? పొందలేరు. కాబట్టి వాళ్ళను నమ్ముకొని వాళ్ళని నమ్మిన వాళ్ళు అమాయకులు, వాళ్ళు కూడా పాడైపోతూ ఉంటారు, అన్యాయం అయిపోతూ ఉంటారు, వాళ్ళలాగా వాళ్ళ బతుకును కూడా పాడు చేసుకుంటారు. కాబట్టి వీళ్ళకు వేదాలు తెలిసిన పండితులై ఉండి కూడా వీళ్ళు ఆ భోగైశ్వర్యాలకు లోనై ఆసక్తి ఉండి ఆ మోక్షానికి అర్హత లేకుండా పోతుంది. వేద సారాన్ని గ్రహించలేకపోతున్నారు. వాళ్ళకు వేద జ్ఞానం ఉండి కూడా వేస్టే, ఎందుకంటే వాళ్ళు ఇంప్లిమెంటేషన్లో లేదు, ఏదో చదవాలి కాబట్టి చదివారు అన్నమాట. అయితే ఇప్పుడు వాళ్ళని నమ్ముకున్న అమాయకులు కూడా ఈ దారిలో పోయి పాపం వాళ్ళకి అది తెలియదు ఇది తెలియదు, కానీ వాళ్ళు కూడా అందులోనే మునిగిపోతారు అన్నమాట. వాళ్ళకి తెలియనే తెలియదు, జ్ఞానమే లేదు. వీళ్ళు చెప్పిందే, వీళ్ళు పండితులు, వీళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకొని వీళ్ళని ఫాలో అవుతుంటారు. కాబట్టి ఇట్లా చెడిపోయేవాళ్ళు, చెడగొట్టేవాళ్ళు ఇట్లా ఉంటారు అని. అందుకనే అర్జున వేదంలోని కర్మకాండలో చిక్కుకొని సంసారంలో పడకుండా సాంఖ్యయోగాల గమ్యమైన మోక్షాన్ని పొందాలి అంటే ఏం చేయాలి మనము? మనం కర్మ ధర్మ ధర్మాన్ని పాటిస్తూ పోవాలి. ముందు ధర్మాన్ని పాటిస్తూ కర్మలు చేస్తే అవి యోగ కర్మలు అవుతాయి. యోగ కర్మల వల్ల మనకు జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగిన తర్వాత మనం కర్మలు చేయకున్నా ఏం కాదు. అంటే మహర్షులు కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు రమణ మహర్షి లాంటి వాళ్ళు ఏమి కర్మలు చేయరు. అంటే ఆ స్థాయికి వెళ్ళాలంటే ముందు మనము కర్మయోగానికి సిద్ధి పొందాలి. అంటే ధర్మానికి సంబంధించిన కర్మలే చేస్తూ ఉండాలి, లౌకికమైన కర్మలను విడిచిపెట్టాలి అని తెలియజేస్తూ ఉన్నారు. మరి నెక్స్ట్ మరి రేపటి దాంట్లో ఏం చెప్తారో తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.